ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫోటో సెలెక్షన్ ఎలా చేస్తామో చూడబోతున్నాం. ఫస్ట్ ఫోటోమాల్లో లాగిన్ అయ్యి మీ ఈవెంట్లోకి వెళ్ళండి. సైడ్లో ఉన్న ఫోటో సెలెక్షన్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ క్రియేట్ ఫోటో సెలెక్షన్ అనే బటన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే క్రియేట్ ఫోల్డర్ అనే పాపప్ వస్తుంది. ఇందులో ఫోటో సెలెక్షన్ కోసం ఫోల్డర్ పేరును ఇక్కడ ఎంటర్ చేయండి. నేను ఇక్కడ కాండిడ్ ఫోల్డర్ అని ఇస్తున్నాను. ఇప్పుడు మనం జత యాడ్ ఫోల్డర్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ పైగా క్రియేట్ ఫోల్డర్ పై క్లిక్ చేసి ఇలాగే ఎన్ని ఫోల్డర్లైనా జోడించవచ్చు. నేను ఇప్పుడు క్రియేట్ ఫోల్డర్ పై క్లిక్ చేసి ట్రెడిషనల్ ఫోల్డర్ ను సృష్టించి సమర్పించాను. ఇప్పుడు మనం జోడించిన రెండు ఫోల్డర్లు కూడా కింద ప్రదర్శించబడతాయి. ఫస్ట్ కాండిడ్ ఫోల్డర్ అనే బటన్ను క్లిక్ చేసి అప్లోడ్ ఇమేజ్ క్లిక్ చేసి మీ ఫోటో సెలెక్షన్కి కావలసిన ఇమేజ్ను సెలెక్ట్ చేసి అప్లోడ్ చేయండి. ఇప్పుడు అప్లోడ్ అయిపోయింది. మీరు ఇప్పుడే అప్లోడ్ చేసిన ఫోటోలను వ్యూ ఫోటో సెలెక్షన్ అనే బటన్ను క్లిక్ చేసి వీక్షించవచ్చు. ఇప్పుడు పైకి స్క్రోల్ చేసి హోమ్ ఆప్షన్ను క్లిక్ చేయండి. తర్వాత ట్రెడిషనల్ ఫోల్డర్ క్లిక్ చేసి కాండిడ్కి చేసినట్లే ఫోటోలను అప్లోడ్ ఇమేజ్ ఇచ్చి సెలెక్ట్ చేసి అప్లోడ్ చేయండి. ఇప్పుడు ఫోటోలు అన్నీ అప్లోడ్ అయిపోయాయి. అదే విధంగా పైగా వ్యూ ఫోటో సెలెక్షన్ క్లిక్ చేసి అప్లోడ్ చేసిన ఫోటోలను చూసి పరిగణించవచ్చు. అందుకే మళ్ళీ స్క్రోల్ చేసి హోమ్ బటన్ను క్లిక్ చేసి బ్యాక్ రండి. సపోజ్ మీరు క్రియేట్ చేసిన ఫోల్డర్ డిలీట్ చేయాలనుకుంటే ఆ స్పెసిఫిక్ను క్లిక్ చేసి కింద ఉన్న డిలీట్ ఆప్షన్ను క్లిక్ చేసి మీరు డిలీట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఎడిట్ క్లిక్ చేసి ఫోల్డర్ పేరు మార్చాలనుకుంటే కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు కింద చూస్తే కండిషన్ మరియు స్టేటస్ అని ఉంటుంది. అందులో మనం ఎంత ఫోటోలు సెలెక్షన్కి అప్లోడ్ చేశామో ఆ కౌంట్ అన్డిసైడెడ్ లో చూపిస్తుంది. కింద క్రియేట్ కండిషన్ అనే బటన్ ఉంటుంది. అదిని క్లిక్ చేసి మాక్సిమం మరియు మినిమం కండిషన్ను ఎంటర్ చేసి సమర్పించండి. ఇది ఆప్షనల్. ఇది ఎందుకు అంటే మన కస్టమర్లకు ఎంత ఫోటోలు సెలెక్ట్ చేయాలని అనుమతిస్తున్నామో చెప్పే కండిషన్ ఇది. ఇప్పుడు మొత్తంగా 300 ఇమేజెస్ ఉంటే మాక్సిమం 270, మినిమం 250 ఇమేజెస్ వచ్చేటట్లు మీరు ఇవ్వవచ్చు.
ఇందులో రెండింటిని ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏదైనా ఒకటి మాత్రమే ఇచ్చి మీరు సమర్పించవచ్చు. నేను ఇప్పుడు శాంపిల్కి మాక్సిమం 7 మరియు మినిమం 5 ఇస్తున్నాను. ఇప్పుడు కింద మీరు ఇచ్చిన కండిషన్ ప్రదర్శించబడుతుంది. ఇందులో మీరు ఎడిట్ క్లిక్ చేసి మార్చాలనుకుంటే కూడా మార్చవచ్చు. ఇప్పుడు పైకి స్క్రోల్ చేసి రిపబ్లిష్ క్లిక్ చేస్తే ఈవెంట్ పబ్లిష్ అవుతుంది. తర్వాత సైడ్ మెనూలో షేర్ ఆప్షన్ను క్లిక్ చేయండి. ఇందులో షేర్ ఫోటో సెలెక్షన్ అనే బటన్ను క్లిక్ చేసి దీన్ని కాపీ చేసి మీ కస్టమర్కులో షేర్ చేయండి.